రైట్ మేడం, ఇప్పుడు గర్భాధారణ రక్తపోటు అని అంటారు, అది ఏంటి మేడం? దానికి ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది?
హైపర్ టెన్షన్ ఇన్ ప్రెగ్నెన్సీ, మీరు చెప్పిన గర్భ గర్భిణీలో బీపీ ఉన్న కండిషన్ని ఇదని అంటామండి మనం. సో ఇందులో ఏంటి అంటే నార్మల్గా ఇరవై వారాలు దాటిన గర్భిణీ స్త్రీలలో మనం ఫస్ట్ టైం బీపీ రికార్డింగ్ చూసినప్పుడు సిస్టోలిక్ బై డయాస్టోలిక్ చూసుకుంటే మనకి వన్ ట్వంటీ బై ఎయిటీ కన్నా ఎక్కువ ఉన్న బీపీ ఉన్న పేషెంట్స్కి వచ్చే ఈ ఈ బీపీ ఉన్న వాళ్ళకి మనం దాన్ని లేబుల్ చేస్తామండి. సో ఈ వన్ ట్వంటీ బై ఎయిటీ ఉన్న కండిషన్ని గర్భధారణ రక్తపోటు అని మనం నేమ్ చేస్తాము. సో వీళ్ళకి ఎందు మూలాన ఇది వస్తుంది అని మనం చూసుకుంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మదర్స్కి ఉన్నా కానీ జెనెటిక్ కాజెస్ ఉంటాయండి. సో తల్లికి ఉంటే బిడ్డకి వచ్చే, అంటే ఆల్రెడీ ఆ గర్భిణీ ఉన్న మదర్కి ఉంటే ఈవిడికి వచ్చే అవకాశం ఉంటుంది. పొట్ట విపరీతంగా డిస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది, వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ట్విన్ ప్రెగ్నెన్సీస్ అంటాము. సో కవల పిల్లలకి కవల పిల్లలు ఉన్న గర్భిణీలకి ఎక్కువగా బీపీ వచ్చే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వేరే ఏదైనా మెడికల్ కండిషన్స్ ఉన్న కాంప్లికేషన్ ప్రెగ్నెన్సీలో కూడా వీళ్ళకి వచ్చే అవకాశం, బీపీ ఉన్న అవకాశం ఉంటుంది. సో ఈ బీపీ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే రక్తనాళాలు మొత్తం నేరో అయిపోయి బేబీకి బేబీకి ఎక్కువ ఆక్సిజన్, ఎక్కువ ఫుడ్, ఎక్కువ బ్లడ్ సప్లై లేకుండా చేయడం వలన వచ్చే కాంప్లికేషన్స్ అన్నీ మనం ఈ బీపీ ఉన్న ప్రెగ్నెన్సీస్లో చూస్తాం. వీళ్ళు ఎలా ప్రజెంట్ అవుతారు మనకి అని చూసుకుంటే, సో రావడం రావడం మనం బీపీ చూసుకుంటే one twenty by ninety eighty కన్నా ఎక్కువ ఉంటుందండి. So one thirty by hundred ఉండొచ్చు, one forty by one ten ఉండొచ్చు. అట్లా ఎక్కువ వన్ ఫార్టీ కన్నా బై వన్ టెన్ కన్నా ఎక్కువ ఉన్న పేషెంట్స్కి మాత్రం మనం డెఫినెట్గా సివియర్ సివియర్ కండిషన్ ఉంది అని చెప్పి డెఫినెట్గా అడ్మిట్ చేసుకొని ఇంజెక్షన్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ స్టార్ట్ చేయాల్సిన అవసరం పడుతుంది. సో వీళ్ళకి వీళ్ళకి డ్యూరింగ్ the delivery కూడా చాలా డిఫికల్ట్ అయ్యే అవకాశం ఉంటుందండి. సో ఒక్కొక్కళ్ళకి ఇరవై వారాలు, ఇరవై ఐదు వారాలు, ఇరవై ఏడు వారాల్లో బీపీ అన్కంట్రోల్డ్గా ఉండి డెలివరీ చేయాల్సిన అవసరం ఉన్న వాళ్ళకి ప్రీటర్మ్ ప్రీటర్మ్గా డెలివరీ చేసేసి మా బేబీని అవసరమైన నియోనేటల్ బాక్స్లో అట్లా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అట్లా అని మదర్కి కూడా ఈ ప్రెగ్నెన్సీ అసోసియేటెడ్ వాళ్ళకి ఎక్లాంప్సియా అని చెప్తాము. అంటే బీపీతో పాటు ఫిట్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బీపీ అలాంగ్ విత్ ఫిట్స్ లాగా వచ్చిన వాళ్ళకి ఎక్లాంప్సియా అని చెప్తామండి. అలాంటి కేసెస్ కూడా బాగా సివియర్గా మనకి ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. సో దీన్ని ఎలా మనం ప్రివెంట్ చేయాలి అని చూసుకుంటే, సో ఫస్ట్ నుంచి కూడా గర్భిణీ స్టార్టింగ్ చెకప్స్ నుంచి కూడా డెఫినెట్గా బీపీ అనేది చాలా ఇంపార్టెంట్గా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ బీపీ మా వాళ్ళ మదర్కి కూడా ఉన్న హిస్టరీ, తల్లికి గర్భిణీలో బీపీ ఉంది అని మనకు తెలిసినప్పుడు డెఫినెట్గా కాల్షియం అనేది ఎక్సెసివ్గా ప్రొవైడ్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎక్సెసివ్ కాల్షియం మనం ప్రొవైడ్ చేయగలిగినా కానీ బీపీని కొంచెం మొత్తం ప్రివెంట్ చేయలేకపోయినా కొన్ కొద్దిగా తగ్గించడానికి హెల్ప్ అవుతుందండి. సో ఎక్సెసివ్ ఇప్పుడు రీసెంట్ స్టడీస్ ప్రకారం కాల్షియం కూడా ఎక్కువ అడ్వైజ్ చేయాల్సిన అవసరం ఉంది.
Please subscribe to our YouTube channel.